మంచి స్నేహితులతో మనం సహవాసం చేయాల. ఎందుకు చెప్తున్నాను ఈ మాటలు అని అంటే, ఒక గొప్ప వ్యక్తి ఒక మాట అంటాడండి. ఏంటంటే, tell me your friend, then I will tell your character. నీ స్నేహితుడు ఎవరో నువ్వు చెప్పు నాకు, నేను నీవెలాంటి వాడవో చెప్తాను అని అంటాడు. అంటే నీ స్నేహితుడు ఒక నువ్వు సహవాసం చేస్తున్నటువంటి ఆ యొక్క వ్యక్తి మంచోడివైతే, మంచివానితో నీవు సహవాసం చేస్తూ మంచివానితో నీవు తిరుగుతూ ఉన్నట్లయితే, దేవుని బిడలారా, ప్రజలు నిన్ను కూడా ఎలా గుర్తిస్తారంటే ఒక మంచి వ్యక్తిగా నిన్ను గుర్తిస్తారు. అదే నీవు మంచోనితో సహవాసం చేయకుండా చెడు వ్యక్తులతో సహవాసం చేస్తున్నట్లయితే, నీవు ఒకవేళ నీకు ఆ అలవాట్లు లేకపోయినా ప్రజలు నిన్ను కూడా ఏ లెక్క కిందకేస్తారు? లోకంలో ఒక సామెత ఉంది కదా, ఏంటంటే ఆ సామెత, ఈత చెట్టు కింద ఉండి, ఈత చెట్టేనా, కళ్ళు దేని నుంచి తీస్తారు? తాటి తాటి చెట్టు కింద కూర్చొని నేను కళ్ళు తాగట్లేదు, నేను పాలు తాగుతున్నానంటే ఎవరైనా నమ్ముతారా చెప్పండి? నువ్వు తాగేది తాటి చెట్టు కింద కూర్చొని గాజు సీసాలో పాలే పోసుకొని తాగుతూ ఉండొచ్చు. అయితే నేను పాలు తాగట్లేదు, నేను నేను కళ్ళు తాగట్లా, ఇవి పాలు కావాలంటే చూడండి అంటే నమ్ముతారు ఎవరన్నా? ఎందుకు? ఒకవేళ నిజంగా నువ్వు పాలే తాగొచ్చు, నువ్వు కూర్చుని ఎక్కడ కూర్చున్నావు? కూర్చోకూడనటువంటి ఆ చెట్టు కింద నీవు కూర్చున్నావు కాబట్టి నిన్ను కూడా నువ్వు ఎంత పరిశుద్ధురాలివే అయినా, నీవెంత పరిశుద్ధుడివే అయినా, నీవు త్రాగినా, నీవు త్రాగుబో తాగకపోయినా, నీవు త్రాగుబోతులతో తిరుగుతున్నావంటే ఈడు కూడా ఎవడీడు? ఒక తాగుబోతుడని వాని కిందకి లెక్కకేస్తారు. చేతులెత్తి గట్టిగా ఒకసారి హల్లెలూయా.